Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
ముద్దులొలికే మూడేళ్ల చిట్టి తండ్రి, అమ్మ పొత్తిళ్లలో వెచ్చగా సేద తీరే పసికూన. వాళ్ళిద్దరికీ అప్పుడే నూరేళ్లు నిండాయి. అందుకు కారణం సాక్షాత్తు వారికి జన్మనిచ్చిన ఆ తల్లే కావడం ఇక్కడ దారుణం. ఇంతకీ ఆ తల్లి ఎందుకంత దుర్మార్గానికి పాల్పడింది? ఆమెకి ఏమయ్యింది? కర్నూలు జిల్లా కౌతాళం మండలం హల్వీ గ్రామం. ఈ గ్రామానికి చెందిన రామకృష్ణ అనే యువకుడికి ఓ నాలుగేళ్ల క్రితం కోసిగి మండలం అర్లబండ గ్రామానికి చెందిన శారదతో వివాహమైంది. వ్యవసాయ పనులతో పొట్టపోసుకునే ఈ జంటకు వెంకటేష్, భరత్ అనే బిడ్డలు పుట్టారు. ప్రస్తుతం వెంకటేష్కు మూడేళ్లు, భరత్కు పదకొండు నెలలు. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్న శారద గత ఐదు నెలలుగా అమ్మగారింట్లోనే ఉంటుంది. అయితే హల్వీలో గ్రామదేవత ప్రతిష్టాపన ఉండటంతో అమ్మగారింటి నుంచి అత్తగారింటికి వచ్చింది. కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆపరేషన్ చేయించుకున్న భార్య మెట్టినింట్లో ఉండటం కరెక్ట్ కాదంటూ ఆమెను తిరిగి పుట్టింట్లో వదిలేయాలని భర్త రామకృష్ణ అనుకున్నారు. శనివారం ఉదయం పొలం పనులకు వెళ్లిన రామకృష్ణ ఇంటికొచ్చి భోజనం చేసి నిద్రకు ఉపక్రమించాడు. కొద్దిసేపటి తర్వాత తన చిన్న కొడుకు ఏడుపు అతనికి వినిపించింది. ఏం జరిగిందంటూ లేచి బయటికొచ్చిన రామకృష్ణకు అక్కడ ఊహించని దృశ్యం కనిపించింది. తన భార్య చిన్న కొడుకును నీటి బకెట్లో ముంచేస్తూ కనిపించింది. వెంటనే ఆమె నుంచి బిడ్డను లాక్కున్న రామకృష్ణ అపస్మారక స్థితిలో ఉన్న ఆ చిన్నారిని ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అయితే అప్పటికే ఆ బాలుడి ప్రాణాలు పోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు. ఇటు ఇంట్లో ఒక్కడే నిద్రిస్తున్న వెంకటేష్ దగ్గరికి వెళ్లాలంటూ రామకృష్ణ తన సోదరుని పురమాయించడంతో అతను ఇంటికి పరిగెత్తాడు. అయితే మంచం మీద పడి ఉన్న వెంకటేష్ నోట్లో నురగ రావడాన్ని గమనించి నివ్వెరపోయిన ఆ సోదరుడు అటు స్పృహ తప్పి పడిపోయి ఉన్న వదినను గమనించాడు. ఇరుగు పొరుగులు ఆ తల్లి బిడ్డలను ట్రాక్టర్లో వేసుకుని ఆదోని ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే వెంకటేష్ ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అతని నోట్లో వాస్మోల్ పోసినట్లుగా డాక్టర్లు గుర్తించారు. శారద కూడా అదే తాగి స్పృహ కోల్పోయినట్లు చెప్పుకొచ్చారు. అత్యవసర చికిత్సతో ఆమెను మాత్రం బతికించగలిగారు. బిడ్డకు చిన్నపాటి ఇబ్బంది తలెత్తితే తల్లడిల్లిపోయే తల్లి తనే నిర్దాక్షిణ్యంగా ఇద్దరిని చంపేయడం వెనుక ఆమెకొచ్చిన కష్టం ఏంటన్నది మాత్రం ఎవరూ చెప్పలేకపోతున్నారు. బిడ్డల్ని చంపేంతగా ఆమె ఎందుకు నిర్ణయం తీసుకుందో కూడా తెలియడం లేదు. ప్రస్తుతం ప్రాణాపాయం నుంచి బయటపడిన ఆ తల్లి ఇలా ఎందుకు చేసిందన్నది తన నోటితో తాను చెబితే తప్ప తెలిసే అవకాశం లేదు. కేసు నమోదు చేసిన పోలీసులు ఆమెకు స్వస్థత కలిగిన తర్వాత విషయం రాబడతామని అంటున్నారు. ఆ తర్వాత ఆమెను అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందు నిలబెడతామని చెబుతున్నారు. ఆమె నోరు విప్పితే కానీ ఇంతటి దారుణానికి కారణం ఏంటన్నది బయటపడుతుంది.